ఫస్ట్ ఇవన్నిట్లకు నాకు ఆన్సర్ కావాలి శివ.
చెప్పు.
1 2 దాటదీయకు, లాయర్ అనకు, కోర్టు అనకు, ఇంకోటి అనకు.
లేదు, నేను ఇప్పుడు ఏదైతే లీగల్గా వెళ్ళేటి దాంట్లో నేను డన్, ఓకే,
అది పరశురామ్ గురించి అనట్లే నేను. పరశురామ్ గురించి నువ్వు చెప్పిన అదొకే, మిగతా దాన్ని కూడా యాడ్ చేయక అంటున్నా.
మిగతా దాన్ని యాడ్ చేసేది ఏం లేదు.
ఓకే ఓకే, ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే Shiva Veluthuru ఇన్ని డబ్బులు ఏం చేసిండంటే ఏం చెప్పు?
ఇప్పుడు ఈ శ్రావణ్ అన్నది ఇది తీయరా, ఇది ఈ సిద్దిపేట శ్రావణ్ అనే పర్సన్ నేను తీయాలి కదా.
ఏ శ్రావణ్ అది? ఓకే చెప్పు, అది మర్చిపోయినా, సారీ. ఏంది అది శ్రావణ్? ఏంది అది సాంగ్? ఏదో 4.5 లక్షలు, అది
ఇప్పుడు మీతోటి ఏం చెప్పిండి, ఇంత మీకు ఫోన్ చేసినాను,
4.5 లక్షలు తీసుకున్నాడన్నా పాట చేయలేదని అన్నాడు.
4.5 లక్షలు తీసుకున్నాడు, పాట చేయలేదు, మోసం చేసిండట వాడిని అదేనా?
పాట చేయలేదని అన్నాడు. అవును అవును, వాస్తవం అదే.
అయితే నేను మీకు ఒక బాండ్ పేపర్ ఇప్పుడు ఒకటి వాట్సాప్ చేసిన, మీరు చూడండి.
ఏ నెంబర్కి చేసినావు?
అందులో ఏముంది? మీకు అప్పుడు చూపించిన కదా, మీకు వాట్సాప్ చేస్తా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ప్లే చేసుకుంటాను.
4.5 లక్షలు సమ్ సాంగ్ ఏదైతే సాంగ్ ఉందో ఆ సాంగ్ చేసేయాలి మొత్తం out rate shooting version.
complete Out right complete చేసి ఇవ్వాలి అని ఉన్నది.
అవును
నేను చేసింది వాళ్ళు అప్లోడ్ చేసింది మీకు చూపించినా లేదా?
అవును, యూట్యూబ్లో వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి
నేను మీకు లింక్ ఫార్వర్డ్ చేస్తా చూడండి. ఇక్కడ నార్మల్ పేజే అండి, ఏముంది. నేను మీకు ఇప్పుడు చూపించిన వచ్చింది కదా లేదా మీరు చెప్పండి ఏముంది.
అది మీరు చూపించింది అయితే వాస్తవంగా ఉంది, అందులో ఉన్నది వీడియో అయితే ఉంది. మరి అది ఎందుకు ఎలిగేషన్ అయింది అనుకుంటున్నారు? అది ఎందుకు ఎలిగేషన్ చేసింది నీ మీద నువ్వు ప్రాజెక్ట్ చేసిన తర్వాత?
అది ఇప్పుడు నేను ప్రాజెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నా మీద ఏదైతే నెగిటివ్ ఇట్లా వస్తుందో అందులో ఇతను కూడా ఒక మెంబర్. ఇప్పుడు ఇతను ఇప్పుడు మీ ముందే మాట్లాడండి, ఎవరు అతను మోసం చేసిండు, నాగర్ ప్రూఫ్స్ ఉన్నాయి, అట్లున్నాయి ఇట్లున్నాయి అని మాట్లాడండి. అది ఇప్పుడు దానికి నేను దానికి ఆన్సర్ మీకు ఇంతకుముందే చూపించిన యూట్యూబ్.
అవును, ఆ విషయంలో అయితే నువ్వు ఏదైతే పాట చెప్పినావో కింద నీ పేరుంది, నాకు ఆ వీడియో చూపిస్తే జనాలకు చూపించాలి, నేను నువ్వు మాట్లాడుకుంటే కాదు.
అవును, అసలు మీరు అది వస్తలేదు కదా
నువ్వు ఎల్ల కొట్టినావు ఇప్పటిదాకా, ఎన్లుండదు.
యూట్యూబ్లో.
ఇది 3 months back జరిగింది. ఈ పాట పేరేంది?
ఈ పాట పేరు సూడము, సూడము అని ఒక ఫోక్ సాంగ్.
చూడమ్మనే ఫోక్ సాంగ్కి అందులో కూడా అదే పేరుంది కదా.
అందులో కూడా అదే పేరు, సూడము అని ఒక folk song.
చూడమ్మనే ఫోక్ సాంగ్కి 4.5 లక్షల ప్యాకేజ్ తీసుకొని సాంగ్ మొత్తం షూట్ చేసేయాలి.
Complete total audio video మొత్తం చేసి ఇచ్చేసిన.
అవును,
చేసి ఇచ్చేసాక కూడా ఇప్పుడు ఏమంటాడు, నువ్వు నాకు అసలు ఆ సాంగే చేసి ఇవ్వలేదు. నేను ఏది అదే అంటున్నా నేను.
మరి ఇదేంది ఇది?
ఇప్పుడు తను కూడా ఇంతకుముందు మీతో వేదాంత ఏమో
ఒకసారి ఆ డైరెక్టర్ నెంబర్ ఇస్తాను, ఆ ప్రొడ్యూసర్ నెంబర్ ఇస్తావు.
ఇస్తా.
ఓకే, ఇగో ఈ పాట Shiva Veluthuru, ఇగో నా మీద ఇట్లా ఎలిగేషన్ ఈయన వర్షం ఆ ఏదైతే అగ్రిమెంట్ ఉందో అందులో 4.5 లక్షలని ఉంది, ఈ పాట పేరే ఉంది. ఈ పాట మరి ఎందుకు నాకు పాట చేసేలేదని మీడియాకి ఎక్కుతాను ఎందుకు అన్నాడు ఆ ప్రొడ్యూసర్ అనేది మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఈ పాట 3 months back release అయింది. దీని డైరెక్టర్ వచ్చేసి డైరెక్టర్ Shiva Veluthuru, అంతేనా ఉంది. మరి ఈ పాట ఓకే సరే కొన్ని అనుకుందాం, మరి ఇది ఎందుకు ఎలిగేషన్ చేయాల్సి వచ్చింది? సరే ఒక్క తప్పు చేస్తే అన్నీ వేస్తారా? దానికి ఇది నిదర్శనమా? లేదంటే Shiva Veluthuru చెప్పేది అబద్ధమా? ప్రొడ్యూసర్తో తెలిస్తే ఏం సాంగ్ ఇది, సాంగ్ పేరైతే అందులో అదే ఉంది అగ్రిమెంట్లో. మరి ఈ సాంగ్ చేసి ఇచ్చినాక ఈ సాంగ్ యూట్యూబ్లో ఉంది, సరే Shiva Veluthuru పాటని చేయలేదు అనుకుందాం, ఈ పాట ఎందుకు యూట్యూబ్లో ఉంది? సరే కొన్ని తప్పులు అన్న నేను కొన్ని డబ్బులు తీసుకున్నాను అన్నాడు, కానీ ఈ లేనిది మాట్లాడితే 100% తప్పది. కానీ ఇది ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఒకసారి ఆ ప్రొడ్యూసర్తో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ పాట వినండి.
ఇదంతా నేను.
తను స్టూడియోకి వస్తానంట కదా.
ఓకే శివ, ఇప్పుడు కొన్ని క్వశ్చన్లు అడిగిన దానికి ఆన్సర్ లేపు. ఇప్పుడు ఓవరాల్గా నీ మీద వచ్చిన ఎలిగేషన్ కావచ్చు, దొంగ అని అంటున్న మాటలు కావచ్చు, డైరెక్ట్ నీ చెవులతో నేను ఏంటి దీన్ని, నీ ఆన్సర్ ఏంటి దీనికి?
నేను ఎవరిని మోసం చేయలే, ఎవరి దగ్గర నేను డబ్బులు దోచుకోలే, నేను ఎవరిని మోసం చేసేస్తే నేను డబ్బులు తీసుకోలే.
ఓకే,
ప్రాజెక్టుల కోసం నాకు వాళ్ళు అమౌంట్ ఇచ్చారు. అందులో ఎవరు జస్ట్ అందులో ఒక్కరిద్దరు మాత్రమే వాస్తవం, మిగతా అన్నీ ఉత్త నా మీద క్రియేట్ చేసిన ఇవన్నీ అబద్ధాలు. అందులో నాకు మున్నా ఉన్న రాగ ఎవరిద్దరు,
ఒకరిద్దరు ఎవరెవరు చెప్పు. నువ్వు ప్రాజెక్ట్ కోసం తీసుకున్న ఇద్దరు.
పరశురామ్ అనే పర్సన్ వాస్తవం, పరశురామ్ అనే వ్యక్తి వాస్తవం, అది ఒకటైతే నిజం.
పరశురామ్ ఒకరు ఫస్ట్ నుంచి చెప్తున్నారు. ఓకే, తర్వాత ఇంకోటి
ఇంకోటి మీరు ఏమన్నా చెప్తే నేను దాని గురించి చెప్పగలుగుతాను నేను.
58,000 విషయం.
అది నిజమే. అది అతనికి ఇప్పుడు ప్రాజెక్ట్ చేసేనికి నేను రెడీ. ఇంకోటి ఏంటంటే అతనే 3 సార్లు డిలే చేసిండు. మీరు ఒకసారి ఫోన్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది కదా, మీరు అది కనుక్కోండి, అది క్లారిటీ వస్తే నాకు కూడా రికార్డు ఉంది, నేను మీకు పంపమన్నా పంపుతా.
ఓకే, అది నేను కనుక్కుంటా. ఎందుకంటే Shiva Veluthuru ఎవరి పేర్లు చెప్తే వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడు.
అబద్ధం అది. ఏమైనా రికార్డులు ఉంటే మీరు ఇప్పుడు ఏదైతే ప్రూఫ్ ఉంటేనే కదా మీరు అడిగేది, మీరు అది రికార్డు పెట్టిన తర్వాత మీరు మాట్లాడండి.
అవును, ఓకే, రెడీ మీరు?
ఓకే రెడీ.
ఓకే, ఏదైతే ఈ ఎలిగేషన్ గురించి నీ స్పందన ఏంది? ఇప్పుడు జరుగుతున్న ఎలిగేషన్, Shiva Veluthuru అనేటోడు ఒక దొంగ, దొంగనా డైరెక్టరు. నేను అనడం కాదు, ఆల్రెడీ మీరు విన్నారు, ఇంకా నేను అన్నా మొద్దువారిని చెవులు, అవునా? ఇవన్నీ విన్నారు కదా, ఇవన్నిట్ల మీద ఏ విధంగా ప్రూఫ్ చేయబోతున్నారు? లేదంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చే వాళ్ళకి ఏ విధంగా ఇద్దాం అనుకుంటున్నారు? ఇద్దాం అనుకుంటున్నారా, ఎగ్గొడదాం అనుకుంటున్నారా? మీ ఇంటెన్షన్ ఏంటి?
నేను ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఒకటి ఏంటంటే నేను ఎవరిని మోసం చేసైతే నేను డబ్బులు తీసుకోలేదు. వాళ్ళంతా వాళ్ళు ఎవరైతే ఇప్పుడు అంటున్నారో, అందులో నిజం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నదో వాళ్లకు నేను ప్రాజెక్ట్ చేసిస్తా అన్నమాట వాస్తవం. ప్రాజెక్ట్ కోసం నేను తీసుకున్నా, వాళ్ళు ఇచ్చి వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యి వాళ్ళు చేయమని అంటే నేను ఒప్పుకున్నా ప్రాజెక్టులు. నేను ప్రాజెక్ట్ తీసుకొని చేసే ముందట ఈ ఎవరైతే మున్నా ఉన్నారో, ఎవరైతే రాఘవేంద్ర ఉన్నారో వీళ్ళు కొన్ని వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ మ్యానిపులేట్ చేసేసరికి నాకు కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయినాయి. వాళ్ళు ఆగిపోయి నాకు డబ్బులు రిటర్న్ చేయమని, మళ్ళీ ప్రాజెక్ట్ కోసం ఇచ్చిన డబ్బుల్ని వాళ్ళు రిటర్న్ చేయమని అంటున్నారు. Okay done. అందులోకి వెళ్ళి పరశురామ్ అనే పర్సన్ది ఓకే, అది వాస్తవం. కానీ ఆ అమౌంట్ రిటర్న్ చేస్తా అని చెప్పంగా అతన్ని ఒక టైం అడిగంగా కూడా నా మీద కంప్లీట్ అది మీడియాలోకి వెళ్ళి కంప్లీట్ నా మీద ఒక నెగిటివ్ పెట్టడం స్టార్ట్ చేసిండు. నేను ఆల్రెడీ జస్ట్ వన్ డే టైంలో, ఒక వన్ డే టైంలోనే మొత్తం అంతా నాకు నెగిటివ్ స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేసిండు.
ఓకే ఓకే,
ఇది ఇంకొకటి ఏంటంటే ఇందులో కొంతవరకు నిజం ఉంటే దీనికి 90% నాకు ఎక్కువ బయట ఏవైతే అబద్ధాలు చాలా వరకు యాడ్ చేసి
అబద్ధాలు ఆడి చేసిరు అంటున్నావు. రేపు పొద్దున ఇవి నిజాలే అని ప్రూఫ్ అయితే
నేను అవి కనుక నిజాలని ప్రూవ్ అయితే నేను ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చి నేను క్షమాపణ చెప్పని నేను రెడీ.
ఏముంది శివ దగ్గర అయ్యే
ఇప్పుడు నేను ఎవరు
ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
2 acres
2 acres. ఎంత పోతుంది ఎకరం?
పోతే ఇప్పుడు నేను ఎవరికైతే ఇవ్వాలో నేను వాళ్ళకి ఇస్తే అయిపోతుంది కదా.
Let me complete. ఇప్పుడు నీకు వర్తుందా లేదా కూడా తెలియాలి కదా నాకు.
నేను ఇప్పుడు అది నా పర్సనల్ కదా, నేను అమౌంట్ తీసుకుంటే నేను ఇప్పుడు ఎవరికైతే అంటే అమౌంట్ జెన్యున్గా నేను ఇచ్చేది ఉన్నదో వాళ్ళకి ఇవ్వనీకి నాకు రెడీ, నేను అది చెప్తున్నా.
రెడీ. ఏంటి ప్రూఫ్ ఏంటి నువ్వు ఇస్తావని?
నేను ఇప్పుడు ఇవ్వనని మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
నేను ఇవ్వరని అనలే. ఇన్ని రోజులు సతాంచనం నీ మీద ఎలిగేషన్ వచ్చింది కదా.
నేను 100% ఇప్పుడు మీడియా పూర్వక జనాల ముందే చెప్తున్నా.
ఇప్పుడు ఏ విధంగా అంటే శివ నా క్వశ్చన్ కంప్లీట్ అయితే నీకు ఆన్సర్ అర్థమైంది.
సరే, ఓకే.
నీ గురించి నువ్వు డబ్బులు ఇస్తా అన్నావు, వీడియో రిలీజ్ చేసిర్రు, నా మీద అందులో ఉన్నది కొంచెం అయితే 90% ఫేక్. ఒక్క నిమిషం, let me complete.
నేను ఇప్పుడు Okay,
నా గురించి నెగిటివ్ పోర్ట్రేషన్ చేసిర్రని నువ్వు అంటున్నావు.
అవును
నిజంగానే 90% తప్పు చేసినావు, 10% ఫేక్ అయితే నువ్వేం చేస్తావు అంటే నేను డబ్బులు ఇస్తా, నేను దానికి రెడీ అని నువ్వు అన్నావు.
అవును.
ఇప్పుడు ఇంతమందికి ఇన్ని రోజులు ఆపుకుంటూ వచ్చినావు కదా,
ఎంతమందికి ఆపినా మీరు మళ్ళీ అదే అదే మాట్లాడుతున్నారు. నేను మాట్లాడేది ఒక్కరే, నేను ఒక్కరే.
నేను 100 Shiva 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 let me complete Shiva మొత్తంగా అంటున్నారు కదా, ఇంతమందికి ఇంత ఇచ్చిర్రు, ఆమెకంత ఈమెకి ఇంత ఆమెకంత అంటున్నారు కదా, ఈ విషయం మీద మీరు ఏ విధంగా స్పందించబోతున్నారు?
okay, వాళ్ళు అంటున్నారు. అవును, నేను అందులో ఇచ్చే పర్సన్ ఒకే ఒక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకు నేను ఇవ్వనీకి నేను రెడీ. జస్ట్ ఒక వన్ డేలో మీరు, నేను అప్పుడు మీతో కూడా మాట్లాడినా మీరు దానికి మీరు కూడా ఒప్పుకున్నారు. జస్ట్ నేను వన్ డేనే, నేను ఏదైతే అవును
1 మంత్ నేను ఒప్పుకున్నా, 1 డేది ఇక నేను ఏం చేయలేను, వీడియో రిలీజ్ అయింది కదా అన్న, అంతేనా?
అంతే, అదే కదా జరిగింది.
అవును
ఫోర్త్ రోజు ఇస్తాననేది థర్డ్ రోజు వీడియో రిలీజ్ చేసిరు.
అవును.
ఓకేనా?
రిలీజ్ అయినాక నా దగ్గరికి నీ ఫోన్ వచ్చింది కాబట్టి నేను అంతకన్నా ముందు చేసినా కానీ నేను బిజీ ఉండి లేపలేదు అనుకుంటా, ఎందుకంటే నేను లేని అబద్ధాలు నేనైతే అనలేదు.
అవును, నేను అతనితో మాట్లాడి ఇప్పుడు అతనైతే చెప్తారు కదా మళ్ళీ, నేను ఫస్ట్ రోజు ఫోన్ చేసినా లేదా సెకండ్ రోజు ఫోన్ చేసినా లేదా వాళ్ళు చెప్తారు.
ఓకే ఓకే.
అది నేను ఎవరికైతే తీసుకున్నాను ఇప్పుడు అలాంటి వాళ్ళకి నేను
మీకు ఇప్పుడు పరువు పోయిందని మీరు అంటున్నారు కదా, దీన్ని ఏ విధంగా ఖండించబోతున్నారు మీరు?
అవును దీన్ని ఖండించేది ఏం లేదు. దీనికి ఏదున్నా కూడా నేను లీగల్గా నేను వెళ్తున్నా, నేను లీగల్గా ఏదున్నా కూడా కోర్టులో చూసుకుంటాను నేను దీనికి.
కోర్టులో చూసుకుంటారా? ఓకే. ఇప్పుడు మిగతా ఏవైతే బోనాల సాంగ్ ఎలిగేషన్స్ ఇవన్నీ వచ్చినాయి కదా, మరి ఇది
అవన్నీ ఫేక్. అందులోకి వెళ్ళి ఒక్కటి నిజమైన నేను రెడీ, దేనికంటే దానికి రెడీ.
ఓకే. ఈ డబ్బులు సరే, ఇప్పుడు ఇది కోర్టులో తేల్చుకున్నాక డబ్బులు ఇస్తావా, లేదంటే ముందే డబ్బులు ఇచ్చేసి?
అది ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు నోటీస్ పోయిన తర్వాత వాళ్ళు రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి నేను రెస్పాండ్ అవుతా. ఏదున్నా లాయర్ గారు చెప్పేదాన్ని బట్టి అవుతా. ఎందుకంటే నేను ఇయ్యను అని కూడా అనలేదు కదా, నేను ఇస్తాను అని చెప్పాను కూడా నా మీద ఆ రకంగా నన్ను నెగిటివ్ చాలాసార్లు ఎక్కడ జరిపినా, నేను చాలాసార్లు ఎక్కడ జరిపినా మీరు.
ఆల్రెడీ చాలా సార్లు జరిపినావు కదా, నీ మీద నమ్మకం లేదు. ఇప్పుడు నాతో మాట్లాడినప్పుడే.